అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు శుభవార్త అయితే అందుతుంది. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి మరియు మీ ఉన్నత పదవులు చూసి మీ కాళ్ళ వద్దకు రావడం ఖాయము. మీలో విజయం అనేది సాధించడం జరుగుతుంది. ఓపికగా లక్ష్యాన్ని సాధించుకోగలుగుతారు. దగ్గర నుండి వినయాన్ని కొనసాగిస్తారు. దేశీయ విషయాలలో సరళతను సులభంగా ఉంచండి. మరియు ఈరోజు మీకు మీ ప్రయత్నాలను కొనసాగించడంలో మీకు ఒక సహాయం కూడా అందుతుంది. అన్ని ప్రాంతాల్లో కూడా విజయవంతులు అవుతారు. కెరీర్ వ్యాపారం మెరుగవుతుంది. ప్రొఫెషనల్ వ్యక్తులు కూడా పరిచయం అవుతారు. మీరు కుటుంబ సభ్యులకు సంబంధించి ఆహ్లాదకరమైన సమాచారాన్ని పొందొచ్చు. వస్త్రధారణపై ప్రయోజనాలు కూడా కనిపిస్తున్నాయి. కెరీర్ వ్యాపారం పెరుగుతుంది. ఉన్నత స్థానాన్ని కొనసాగించడంలో మీకు సహాయం లభిస్తుంది. నమ్మకంగా పనులు చేస్తారు. లాభాలు బలోపేతం చేయబడతాయి. స్నేహితులు మరియు సహచరులు సహాయం చేస్తారు. కార్యకలాపాలు పెరుగుదలలో మీరు జాగ్రత్తలు వహించుకోవాలి. మెరుగుదల లభించటం సాధ్యమవుతుంది. నిపుణులకు మద్దతు కూడా ఉంటుంది. ఇక కెరీర్ వ్యాపారాల్లో ప్రభావం అనేది పెరుగుతుంది. మీరు వ్రాత పనుల నిర్లక్ష్యాన్ని మాత్రం నివారించాలి. వివేకాన్ని, వినయాన్ని కాపాడుకోవాలి. జీవించడం సరళంగా ఉంటుంది. పెద్దల ఆదేశాలను విస్మరించడం మానుకోండి. అనుభవాలను నేర్చుకునే సలహాలతోటి మీరు పనిచేయండి. సమ్మతిని నిర్వహించండి. చర్చ వివాదాల్లో ఉండకూడదు. మరియు ఈ రాశి వారు కొన్ని మార్పులు చేర్పులు చేస్తే మరి ఇంట్లో మరి వాస్తుదోష నివారణ చర్యలు చేస్తే గనక చాలా లాభాలు అనేవి దక్కుతాయి. వాస్తుదోష నివారణ చర్యల కొరకు ఈ రాశి వారు మరి చక్కగా మరి 9 అంగుళాలు పొడవు, 9 అంగుళాలు వెడల్పు గల సవ్య స్వస్తికు తయారు చేయించుకొని ఇంటి ముందు సింహద్వారం మీద ఏర్పాటు చేయించుకోవడం ద్వారా అన్ని రకాల వాస్తుదోషాలు, నెగటివ్ ఎనర్జీలు తొలగించబడి మీకు అన్ని శుభాలు కలుగుతాయి. అన్ని దోషాలు కూడా నివారణ అయిపోతాయి. నెగటివిటీ అనేది ఇక మీ దరి చేరదు. ఎటువంటి నెగటివిటీ అయినా సరే, ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా ఆ చెడు ప్రయోగాలు కూడా మీకు ఏ విధమైనటువంటి హానిని కలిగించవు, మీకు దరిచేరవు. ఇక ఈరోజు రాశి వారు ఈ ప్రయోగం చేసిన తర్వాత మీకు చక్కని శుభాలు అనేవి అందుతాయి. మంచి మంచి అనుభవాలు కూడా రావడం ప్రారంభమైపోతాయి. మార్పుల చేర్పుల ద్వారా మంచి మంచి అవకాశాలు దక్కించుకోగలుగుతారు విద్యార్థిని విద్యార్థులు. వారికి ఉన్నటువంటి చిక్కులు మరి చదువులో తొలగించబడతాయి. మీకు మీ దేవుని యొక్క ఆశీస్సులు పూర్తిగా ఉంటాయి. ఎందుకంటే అదృష్ట నక్షత్రాలను బట్టి చూసినట్లయితే మీకు తప్పకుండా విజయం సాధించడం సాధ్యమవుతుంది. మీ కొత్త ఉద్యోగంలో కొత్త స్థలాన్ని ప్రారంభించినటువంటి కొత్త ప్రారంభాన్ని ప్రారంభించవచ్చు. మంచి పనులు మంచి బహుమతిని పొందబోతున్నాయి. మంచి అనుభూతి కూడా చెందబోతున్నారు. అన్ని పనులు కూడా బాగా పూర్తి చేయడానికి మీరు ఈరోజు ప్రయత్నాలు అయితే చేస్తారు. వ్యాపారంలో మీరు స్నేహితులతో భాగస్వామి కావచ్చు. వ్యాపారం విదేశాలకు విస్తరించాలనేటటువంటి కోరిక చాలా కాలం నుండి మనసులో ఉంది. రాబోయే కాలంలో కోరిక కూడా నెరవేరే అవకాశం అయితే బాగానే ఈ రోజు కనిపిస్తున్నది. మరియు ఈ రోజు రాశివారు సవాళ్ళను కూడా కొన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. రాబోయే సమయం చాలా బాగుంటుంది. మీరు దీన్ని నమ్మే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మీకు ఈ రోజు కలిసి వస్తుంది, తెలిసి వస్తుంది. మీరు ఎటువంటి వివాదంలో కూడా ఈ రోజు పాల్పంచుకోకండి. కొంతమంది చిరు వ్యాపారస్తులకు అయితే ఈ రోజు లాభదాయకంగానే కనిపిస్తుంది. మరియు ఈ రోజు ప్రొఫెషనల్ వ్యక్తుల పనితీరుపై కూడా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఒకేసారి అనేక రంగాల్లో కార్యాచరణను చూపే అవకాశాలు కూడా ఉన్నాయి. శత్రువుల పట్ల మరి జాగ్రత్త వహించాలి. పిల్లల నుండి ఆనందం పొందుతారు. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టాలి. వ్యాపారాల్లో నష్టం జరగకుండా చూసుకోవాలి. ఈ రోజు మీరు ఈ రాశి వారికి అయితే అనుకూలమైనటువంటి ప్రవర్తన కొనసాగించటం వలన మేలు కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు శుభదినముగా ఉంటుంది. ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు పరీక్షలో మరి మంచి ఫలితాలను దక్కించుకున్నారో అటువంటి వారు మాత్రము మరి ఉన్నత చదువుల కోసము గట్టి ప్రయత్నాలు చేయటం వల్ల మేలు కలుగుతుంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునేటటువంటి కోరిక కూడా నెరవేరేటటువంటి అవకాశాలు హెచ్చుగానే ఈ రాశి వారికి మరి కనిపిస్తున్నాయి. మరి మహిళలకు ముఖ్యంగా వల్లు నొప్పుల సమస్యలతో, కీళ్ళ నొప్పుల వంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. చికిత్స పొందాల్సి ఉంటుంది. లక్కీ సంఖ్య 37, లక్కీ కలర్ నారింజ. ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకుంటే కుంకుమార్చన చేయటం వలన శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.